గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మీడియా మిత్రులకు, నా తోటి సహోదరులందరికీ పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున నమస్కారాలు. ఈరోజు విజయవాడలో జరిగినటువంటి వరద ముంపు యొక్క గ్రామాలు కానీ, ఈ జరిగినటువంటి ఈ యొక్క తప్పిదాలకు ముఖ్య కారకులు గత 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పాలకులు మాత్రమే. దయచేసి గ్రహించండి. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు ప్లస్ ఈ యొక్క అధికారులు పర్మిషన్ లేకున్నా కానీ పర్మిషన్ ఇచ్చి ప్రోత్సహించారు. దయచేసి ఇవి అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగకుండా చూడాలని పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున కోరుకుంటూ నమస్కారాలు.